ಮಾವಿನಕಾಯಿ ಗೊದ್ದು ಮಾವಿನಕಾಯಿ ಚಟ್ನಿ ಮಾವಿನಕಾಯಿ ಚಿತ್ರಣ ಮಾವಿನಕಾಯಿ ಉಪ್ಪಿನ ಕಣಿ ಮಾವಿನಕಾಯಿ ತಕ್ಕು ಏನಂತ ನಮ್ಮ

ఏలంద్రె అసిటాకు సంబర కొయిదే ఉంటా నేలు కాని ఏ అర్థం గా సున్నే సరే అయితే అంగే ಹೇಳ್తినో ఆ రాక్కున్నది ఎలా కాల్ కలిగే శిక కం జని వన యా చెంట ಚೆನ್ನಾಗಿ ಪಾಲ ಆ ವಾಂಡ ನಿಂಕ ನಾಟ್ಯ ಪಾಂಗಡ ಬಾಳ ಸುಮ್ಮನೆ ಯೋ ಪಪ್ಪ ನಿನ್ಕೊಂಡು బాబా ಬಾ ಸುಮ್ಮನೆ ನನ್ಗಂತ ಬಾಯುವಾತೀ ಪಪ್ಪಾ ಬಾ ಯಾ ಕುಣ್ತ ಕೊಡು ಯ ಮನಗೂ ಚೆನ್ನಾಗಿ ಜಾ ಕಾಯಿನ ತೂ ವಾಚ್ಕೆಂಡು ಸಾಕಾ ರೇ ನನ್ ಗಂತ ಗಾ

అవుదేను అరలకింట నమలది మగలకసిని అలా ಬಂದిరదు ఎవరు నాలిన భర్దగ ఎవరు కండి ఏ రపు నడియా అయ్యో అచ్చో నువ్వు మార్తాడే నీ నేను ఏనని ఏళ్ళిలాంది దరే నన్ను మార్తాతిది అన్నా మతిగా యావ సంసణ్ నుడుగురు మతిగోన నాలుగు ఐదు జనా పెద్దరు చీరైడ్కమంది నాలిన కకితంతిదానా నాంగు మంతకంది ఏనని అంకండి అష్టతి నీనే సిక్తి ఆ మార్తాడే నాడు బారో వదికండివేల్ల మార్తాయే నమ్కి